Hi friends, welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు కరివేపాకు కారం పొడిని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్లయితే మీకు ఒక నెల పాటు నిల్వ ఉంటుందండి. తప్పకుండా ప్రాసెస్ని చూసి ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కింద కామెంట్లో ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. అండ్ ఈ కరివేపాకు కారాన్ని ఒకసారైనా రోజుకి ఒక్కసారైనా తిన్నట్లయితే చాలా మంచిదండి. హెల్త్కి కానీ బాడీకి కానీ చాలా మంచిది. సో స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూసేయండి. ఈ కరివేపాకు కారము వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసుకోవాలి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసుకోవాలి. తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. అందులో కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి. తరువాత చిటికెడు పసుపుని వేయాలి. తరువాత ఒకసారి గరిటెతో మొత్తం మిక్స్ చేసుకొని పసుపు అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 20 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే 20 వేసుకుంటున్నాను. నాకు 20 అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నాకైతే 20 అయితే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి 20 వేసుకుంటున్నాను. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో లైట్గా వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. తర్వాత అందులో 2 కప్పుల కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకుని నీట్గా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని అప్పుడు వేసుకోవాలి. ఈ 2 కప్పుల కరివేపాకుకి 20 ఎండుమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది కారం కూడా. సో నాకైతే కరెక్ట్గా 20 అయితే సరిపోతుందండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కరివేపాకు వేసుకొని కరివేపాకు అంతా ఆయిల్లో వేయించుకోవాలి. కరివేపాకు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఒక 4-5 వెల్లుల్లిని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని గ్రైండ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు గ్రైండ్ చేసిన తర్వాత ముందుగానే వేయించుకునే కరివేపాకు మొత్తాన్ని వేసుకోవాలి. అందులో చిటికెడు చింతపండును వేసుకోవాలి.
తరువాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీద్దామండి. చూడండి, karam podi రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయితే సరిపోతుంది. మరీ కంప్లీట్గా మెత్తగా మిక్స్ చేసుకోకూడదండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో కానీ ఒక ఎయిర్ టైట్ గిన్నెలో కానీ తీసుకోవాలి. నేను చెప్పినట్లు ఇదే ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే ఒక నెల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ karam podi కళ్ళకి కానీ హెల్త్కి కానీ చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. చూశారు కదా అండి karivepaku karam పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే కింద కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో చెప్పగలరు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.